అచ్యుతాపురంలో చోటు చేసుకున్న రోడ్డు ప్రమాదానికి అనేక కారణాలు చెప్పుకోవచ్చు. సీసీ కెమెరా ఫుటేజీ చూసిన తర్వాత అర్థమవుతుంది లారీని బైకిస్ట్ ఓవర్టేక్ చేసే విధానం కరెక్ట్ కాదని. కుడివైపు కాకుండా ఎడంవైపు బైక్ని ఓవర్టేక్ చేశారు. అసలే రోడ్డు ఇరుకుగా ఉంది. విస్తరణ కోసం పేమెంట్ చేశారు, విస్తరించలేదు. ఉన్న రోడ్డుని సగం వరకు కార్లు, ఆటోలతో పార్కింగ్ చేస్తున్నారు. లారీ వెళ్ళేటప్పుడు నడవడానికి కూడా గ్యాప్ లేదు. వాహన చోదకుడు ట్రిపుల్ డ్రైవింగ్ చేస్తూ గ్యాప్ లేనప్పుడు బ్రేక్ వేయాలన్న ధ్యాస కూడా లేదు. ప్రమాదాన్ని చూస్తే హృదయ విదారకంగా ఉంది. ముందు వెళ్తున్న వాహనాన్ని ఓవర్టేక్ చేయాలంటే హార్న్ చేయాలి. ముందు వాహనం డ్రైవర్ నుంచి సిగ్నల్ వచ్చాక వెళ్ళాలి. రోడ్డు నియమాలను కుర్రాడు పట్టించుకోలేదు. ఎక్కడ చిన్న గ్యాప్ దొరికితే చాలు దూసుకుపోతున్నారు. అచ్యుతాపురం వాసిగా నా రిక్వెస్ట్, తల్లిదండ్రులు పిల్లల్ని పదే పదే చెప్పండి. పోలీసులు ట్రిపుల్ రైడింగ్, ఓవర్లోడ్పై కఠినంగా వ్యవహరించండి. రోడ్డు నిబంధనలను ఉల్లంఘించిన వారిని పోలీసులు పట్టుకున్నప్పుడు రాజకీయ నాయకులు, మీడియా మిత్రులు వదిలేయమని సిఫార్సులు చేయకండి. అచ్యుతాపురం కూడలిని R&B అధికారులు విస్తరించి లెవెల్ చేస్తే పార్కింగ్కి ఉపయోగపడుతుంది. రోడ్డుని ఆక్రమించి దుకాణాలు ఏర్పాటు చేసిన వారిపై పోలీసులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. ఈ దుర్ఘటన చూసిన తర్వాతైనా రోడ్డు ఆక్రమణలు తొలగించాలి. స్వచ్ఛందంగా అందరూ సహకరించాలి. రోడ్డు నియమాలను పాటించాలి. ఆక్రమణదారులు వెనక్కి జరగాలి. వాహనాల రాకపోకలకు పూర్తిగా సహకరించాలి.